చాలా చాలా బాగుంది. పైన నెట్టెడ్ వచ్చి మొత్తం ఎంత పెద్ద అట్టపెట్టి ప్యాకింగ్. వావ్, చాలా బాగుందండి. నేను ఏదో ఒక్క పీస్ ఉందంటే సరే పంపించండి అన్నాను. చూద్దాం, ఇది కోట్ అనుకుంటా. చాలా బాగుంది, సూపర్. మరి దీని బ్లౌజ్ ఏమొచ్చిందో ఎక్కడ వచ్చిందో కూడా చూద్దాము. ఫస్ట్ అయితే మనం లంగా చూద్దాం. అదిరిందండి, చూసారు కదా, మొత్తం ఫుల్ బ్యాక్ ఫ్రంట్ మొత్తం ఉందండి వర్క్, మొత్తం జర్దోజీ వర్క్. మనం ఫస్ట్ టైం చూపిస్తున్నాం హాఫ్ శారీస్ని. చాలా చాలా బాగుంది. ఈ మధ్యలో కూడా చూసారా, గ్రే కలర్ థ్రెడ్తో వర్క్ ఉంది, మొత్తం జర్దోజీ వర్క్. ఎక్సలెంట్ ఉంది అసలు కలర్ కాంబినేషన్ కూడా మొత్తం బ్యాక్. ఇది సెమీ స్టిచ్డ్ అండి, మనం ఒక స్టిచ్ సెమీ స్టిచ్డ్ ఇది మనం జస్ట్ ఈ చివర ఒక స్టిచ్ వేయించుకోవాలి. ఓకే, ఇలాగా బ్యాక్ ఫ్రంట్ మొత్తం వచ్చిందండి. ఎక్సలెంట్ అసలు. దీని బ్లౌజ్ చూద్దాం. వావ్, డార్క్ గ్రే అండి. ఇది కూడా ఇది కూడా ఫుల్ వర్క్ వచ్చింది. చూసారు కదా, బ్లౌజ్ అండి ఇది. చాలా బాగుంది, చాలా అంటే చాలా చాలా బాగుంది. ఇది హ్యాండ్ పర్పస్కి చిన్న లేస్ బార్డర్. ఎక్సలెంట్ అండి, టీనేజర్స్కి సూపర్ ఉంటుంది. ఓకే, ఇది బ్లౌజ్, దీన్ని మనం స్టిచ్ చేయించుకోవాలి. అండ్ ఇప్పుడు దీని కోట్ చూద్దాం. చెప్పాను కదా దీనికి ఒక్కదానికి కోట్ స్టైల్ చూద్దామండి. ఆ కోట్ కూడా dark navy blue coat, super అంటే సూపర్ ఉందండి. ఆ బ్లౌజ్ కుట్టించుకొని జస్ట్ సైడ్ స్టిచ్ చేయించుకొని అండ్ ఇదంతా వర్క్ వచ్చింది చూసారా.